పైప్ ఉంటా సార్ ఏది వాటర్ పైప్ ఉంటాయి చూడండి వాటర్ పార్క్స్ తీసుకొని ఇష్టం ఉంటుంది కాదు ఇష్టం వచ్చి సార్ అయిపోయింద్రస్ మళ్ళా మేము వచ్చిన చూస్తున్నాం సార్ జాయిన్ అయినా ఇప్పటివరకు ఒకసారి దాని కింద బొగాండ్లు ఉంటాయి అట్లానే ఉంటాయి ఇప్పటివరకు మనం బాత్రూమ్ లో కడుగుతున్నాం కదా సార్ ఆ బ్రెస్ మీద నేను స్నానం చేసి సార్ బాత్రూమ్ అడగలేదు ఇస్టిమేట్ అయితే వేరే పిల్లలు వచ్చింది సార్ ఇట్లా తింటున్నారు అన్నం అని మన తింటున్నారు సార్ వాళ్ళు ఇట్లా పెడుతున్నారు మిన్నోలు ఉన్నట్టు చక్కగా పెడతలేదు పొద్దున్నది సాయంత్రం పెడుతున్నారు సాయంత్రం పొద్దున్న